అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము కన్యారాశి వారికి నవంబర్ ఇరవై ఐదు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చీర చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉంటారు కదా అంటే ప్రేమ పెళ్ళి ఉద్యోగం <usuk> వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారి కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ తిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను మన గురువారిపై వచ్చి కుమార్ సంగారండి మీరు సమరిస్తున్న ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టు ఫైవ్ టు చాలా నమ్మకమైన గురువుగారండి సమస్య మీదే పరిష్కారం మన గురువు గారి దగ్గర కలదు ఈ గురువు గారి దగ్గర ఎటువంటి సమస్య అయినా కూడా పరిష్కారం చూపిస్తారండి నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురువు గారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువు గారి ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి ప్రయత్నించుకోడండి ఇక వివరాలకు వస్తే ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్త కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా తెలివైన వారండి చాలా ఎందుకంటే ఏది చేసినా కానీ ఒక క్రమబద్ధంగా చేస్తూ ఉంటారు అది పని కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఏంటంటే ఒక ప్రణాళికలాగా రూపుదిద్దుకొని చక్కగా లైఫ్ని లీడ్ చేస్తుంటారు చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరు నెత్తి మీద వేసుకొని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా ఏమిటంటే ఎక్కడ కూడా నిరుస్తాపడరండి ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు ప్రతి పని కూడా జయిస్తూ ఉంటారు ఎక్కడ కూడా ఏమిటంటే అయ్యో ఈరోజు బాగోలేదని బాధపడరు ఉన్నంతలోనే నేను తృప్తిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు అలాగే ప్రతిదీ ఒకరికండి వీరికి తెలిసిన వారికి కావచ్చు వీరి నుంచి పరిచయం వారికి కావచ్చు ఆపదలో బాధలో ఉన్నవారికి రేపటి రోజున అంటే ఖచ్చితంగా వీరు ఏదో ఖచ్చితంగా చేస్తారు గుణగణాలు చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు మంచి మనస్తత్వం కలవారని కూడా చెప్పుకోవచ్చు ఇక ఈ రాశి వారు ఎవరికన్నా లేదు అని మాత్రం వస్తే మాత్రము వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంతైనా కూడా ఇవ్వడానికి ముందుంటారని కూడా చెప్పుకోవచ్చండి ఇక వీరు అన్ని పనుల్లో రాణించగలుగుతారు చిన్న వయసు నుండే కష్టపడి తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే ఇంటి పరంగా కావచ్చు ఇంకా ఇతరుల వాళ్ళని ఏమిటంటే సపోర్ట్ ఎక్కువగా చేస్తూ ఉంటారు ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉంటుంది అందుకే ప్రతిదీ జయించే అవకాశం ఉంది సక్సెస్ని చూడాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు కొన్నిసార్లు అన్సక్సెస్ కూడా వస్తూ ఉంటుంది అయినప్పటికీ ఎక్కడా కూడా తగ్గరండి సక్సెస్ అవ్వాలని సాధించాలి నేను అనుకున్నది కంప్లీట్ చేయాలన్నట్లుగా పట్టుదల కలిగిన వ్యక్తులు ఇక తర్వాత ఏమిటి అంటే వీళ్ళకి కొంచెంగా అనారోగ్య బారిన పడు లేదంటే కొంచెం ఆరోగ్యం సహకరించుకో కొన్ని ఇబ్బందులతో ఇప్పటిదాకా సతమతమవుతున్నారు కానీ ఇప్పుడు అలా కాదండి మంచి రోజులు వచ్చాయని బాగుండబోతుంది దైవానుగ్రహం కలగబోతుంది ఇక్కడ క్లుప్తంగా చెప్పడం జరుగుతుందండి దైవానుగ్రహం అంటే ఖచ్చితంగా ధనం వస్తుంది ఐశ్వర్యం వస్తుంది మీ యొక్క సమస్యకు బలిష్ట పడిపోతుంది ఫుల్ స్టాప్ సమస్యలు తీరిపోతాయి క్షణాల నుంచి కష్టాల నుంచి బయటపడతారు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు కాబట్టి ఏమిటంటే కనుక మీరు ఏదైనా ధైర్యంగా ఉండండి ఈ రాశి జాతకులు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేసి మనస్తత్వం ఉంటుంది అందుకే భగవంతుని యొక్క ఆశీస్సులు కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మీకు మెండుగా ఉంటాయని చెప్పుకోవచ్చు ఎంత కష్టపడినా సరేనండి దానికి తగ్గట్టుగా ఆలస్యమైన ప్రతి ఫలితం తప్పక వస్తుంది ఇక విషయానికి వస్తే వీరికి బాగా అంటే దైవానుగ్రహం లేక కొన్నిసార్లు ఏమిటంటే నరకాన్ని కూడా చవి చూశారు పనులు అనుకూలించక పనుల్లో ఇబ్బందులు వచ్చి పనులు సకాలంలో పూర్తి కాక చాలా ఇబ్బంది బాధపడ్డారు అయితే రేపటి రోజులు మీకు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సమయానికి జరుగుతాయండి అలాగే కాకుండా మీరు అనుకున్నది మీకు అనుకూలంగా మారుతుంది అయితే ఇది మీరు ఎక్కువ గుర్తుపెట్టుకోండి దానం చేయండి ఉన్నంతలో దానం చేయండి ఉన్నంతగా స్తోమతకు మించి పెంచి దానం మాత్రం ఎవరు చెప్పొద్దు చేయొద్దు భగవంతుడు కూడా చెప్పాడండి తనకు మాలిన ధర్మము చేయొద్దని కానీ స్తోమతకు తగ్గట్లుగా చేస్తేనే పేదవారికి దానాన్ని చేయండి చాలా అనుకుంటారు డబ్బుని దానం చేయాలని డబ్బే దానం చేయాలని రూలేమీ లేదండి మనం తినేది ఒకరు పెట్టిన చాలు డబ్బు కాకుండా మిగతాది సోమ తగ్గట్టే మనం ఒక ఇద్దరికో ఒకరికో పేదవారికి కడుపు నిండి అన్నం పెట్టిన బియ్యం ఇచ్చిన అది దానం కిందకే వస్తుంది నార్మల్గా మన ఇళ్ళలో బియ్యం ఉంటాయి కదండి పావు పేరు బియ్యం మన ఇంట్లోకి భిక్ష తీసుకునే వాళ్ళకి అంటే మనం పావు పేరు బియ్యం పెట్టినా చాలు కొన్ని రకాల సమస్యలు నిముత్తి కలుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే గ్రహాలు అనుకూలించక స్థితిగతులు బాగోలేక ఇబ్బంది పడుతూ ఉంటాం ఏం చేయాలో అర్థం కాదు కదా అలాంటి వాళ్ళకి ఏమిటంటే ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ యొక్క దానం బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు ఇక అనంతరము రేపటి రోజున అంతా కూడా ఏమిటంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకునే సత్తా కలుగుతుంది ఆ యొక్క పనులు రాయించాలంటే కొన్ని పనులు ఉన్నాయండి మీరు పూర్తి చేసుకొని ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడము ఫ్యామిలీతో గడపడము రోజంతా హ్యాపీగా ఉంటారు ఎక్కడా కూడా ఇబ్బంది లేదు అలాగే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఆలోచనలో పడిపోతారు మాకు జీతాలు పెరుగుతాయో లేదో జీతం పెంచుతారో లేదో కనుక మా పనులు రేపటి నుంచి ఇంకా ఫాస్ట్ తిదిలాగా పెంచుకోవాలన్నట్లుగా కొంచెం ఆలోచనలు అయితే ఉంటాయి కదండి ప్రతి ఒక్కరికి కూడా అలాగే చిన్న చిన్న ఫంక్షన్ పార్టీలో రేపటి రోజున పాల్గొనే అవకాశం కూడా ఉంది రేపటి రోజున బాగా అనుకూలిస్తుంది ఇప్పుడు చెప్పే ఒక చిన్న పరిహారం కూడా చేసుకోండి రేపటి రోజున అంతా మీకు కలిసి వస్తుంది ఇక్కడ నుంచి మీకు అంతా బాగుంటుంది ఏం చేయాలో జీడి గింజలు మన దగ్గర ఉంటాయి కదండి చాలా మందికి తెలుసు ఆ గింజలు ఏం చేస్తానంటే నరదిష్టి తీసేస్తారు ముఖ్యంగా ఈ రాహజాతుకులు ఇప్పటివరకు మీ కష్టాలకి కారణం నరదిష్టి మీకు తెలియకపోయినా కూడా ఉండొచ్చు కానీ కానీ నరదిష్టి అధికంగా ఉంటుంది మీ మీద సంపాదించుకుంటున్నారని గౌరవ మరలా వస్తున్నాయని కొంతమంది కుళ్ళు కుడంతరాలతో రగిలిపోతూ ఉంటారు మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఏమిటంటే ఓర్వలేక దృష్టి పెడుతూ ఉంటారు నరదిష్టి అధికమైపోతుంది ఈ నరదిష్టితో మీరు రేపటి రోజు ఖచ్చితంగా కూడా దృష్టి దోషాలు పెరిగిపోతూ ఉంటాయి ఆ యొక్క దోషాలు పోవాలంటే జీడి గింజలతో ఇలా రోజు చేసుకోండి రెండు తీసుకోండి ఒకటి కాల్చండి జీడి గింజల్ని తీసుకొని సాయంత్రం ఏమిటంటే ఈ రే రేపటి రోజులు మీరు ఈ యొక్క తిదినాడు ఏంటంటే చక్కగా ముఖ్యంగా కూడా రేపటి రోజులు ఖచ్చితంగా కూడా మీరు ఈ పని చేయాలండి కుదరకపోతే శనివారం కానీ ఆదివారం కానీ చేసుకోవచ్చు రేపటి ఎప్పుడైనా చేసుకోవచ్చు రేపటి రోజు చేస్తే అలా బాగుంటుంది ఇక కుదిరితేర ఎప్పుడో చేసుకోండి ఉత్తమంగా ఉంటుంది రెండు జిడిగిలు తీసుకొని సవ్య దిశ అపసవ్య దిశ ఉంటాయి కదండి సవ్య దిశలు మూడు సార్లు అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పుకోండి అంటే క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ అండి తిప్పేసుకోండి ఇలా తిప్పిన తిడిగింజల్ని కేవలం ఏంటంటే మీరు జిల్లేడు చెట్టు దగ్గరే వేయండి ఈ దిష్టి జిల్లాడు గింజల దగ్గరే జిల్లేడు గింజల దగ్గర జిల్లాడు చెట్టు దగ్గర వేసిన వల్ల ఈ గింజల్ని మీకున్న నరదిష్ట అనేది పూర్తిగా తొలగిపోతుందండి జిల్లెడ్ చెట్టు అయినా పర్వాలేదండి ఆ యొక్క చెట్లు రెండు రకాలు ఉంటాయి కదండి ఆ జేసుడి దగ్గర వేసినా పర్వాలేదు మీ కష్టాలకు ఫుల్ స్టాప్ పడుతుంది నరదిష్టి తొలగిపోతుంది ఎంత పవర్ అవుతుందో సఫర్ అవుతారో ఈ దిష్ట అంతా కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుందండి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ ఫలితం అధికంగా ఉంటుంది ఇక తర్వాత ఏంటంటే పడేసి వచ్చాక మీరు ఏంటంటే కాళ్ళు చేసే శుభ్రం కడుక్కొని ఇంట్లోకి వచ్చి సరిపోతుంది ఇక రేపటి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు హ్యాపీగా మీ యొక్క పనులను మీరు చేసుకుంటుంటారు సమయానికి కుటుంబంతో ఫ్రెండ్స్తో గడుపుతారు కుటుంబ సభ్యులకు మీకు మధ్య ఉన్న మనస్పర్ధలు రేపటి రోజు చెప్పే అవకాశం అయితే ఉంది అలాగే దూరమైన ప్రియమైన వారిని దగ్గర చేసుకునేందుకు మీరు పన్నే పన్నాగాలు రేపటిలో చాలా ఉపయుక్తంగా ఉంటాయి రేపటి రోజున మీ యొక్క కష్టానికి ఫలితం లభిస్తుంది మానవ ప్రయత్నం చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో తప్పక మార్పు వస్తుంది అంతేకాకుండా రహస్యాలు కానీ అవకాశాలు కానీ ఎంత దగ్గరైనా వారితో అయినా రేపటి రోజున పంచుకోవద్దు మీ యొక్క ప్రయత్నం చేశాక ప్రతిఫలాన్ని చూసి వారే అర్థం చేసుకుంటారు కొన్ని మనం చెప్పకపోయినా మనకు దగ్గరైన వారికి అర్థమవుతాయండి మనం ఏ తప్పు చేసినా వారు విశాల మనసుతో శ్రమిస్తారు మీరు స్వార్థపూర్తిగా కాకుండా నిస్వార్థంగా చేసే పనులకి వారికి ఖచ్చితంగా నచ్చుతాయని గుర్తుంచుకోండి పాత ఉద్యోగం వదిలేసి కొత్త ఉద్యోగంలో ఉంటే కొత్త ఉద్యోగానికి వెళ్ళడము ఇంటర్వ్యూకి వెళ్ళారంటే అది సక్సెస్ అవుతుందో లేదో అనే దాని మీద చర్చించడము అలాగే కాకుండా వృత్తి ఉద్యోగాల్లో కొంచెం మార్పు చేర్పు చేసుకోవడం ఇలాంటి రేపటి రోజు చర్చించే అవకాశం ఉంది అమ్మ నాన్న పరంగా చెప్పాలంటే కనుక డబ్బు అనేది ఈరోజు వారి నుంచి లభిస్తుందండి ఏదైనా ఓన్గా బిజినెస్ పెట్టాలనుకున్న బిజినెస్లో ఇంకా మంచి పురోగలు చూడాలన్నా ఓవరాల్గా రాణించాలనుకున్నా వారి యొక్క మాటలైతే గుర్తుపెట్టుకోండి బిజినెస్ని పెంచుకోవాలి ఎలాగైనా సరే రాణించాలి అనుకునేవారు కదా అలాంటి వాళ్ళకి రేపటి రోజున కాలం కలిసి వస్తుందని చెప్పచ్చు రేపటి రోజు మీరు ఇంట్లో తల్లిదండ్రులకు ఆశ్రమం తీసుకొని ఏ పని చేయండి బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవడము బిజినెస్లో బాగా రాణించుకునే చేసుకోవడము బిజినెస్ అనుకూలంగా మార్చుకునేలా చేసుకునే అవకాశాలు ఉంటాయి రేపటి రోజున డబ్బు వస్తుంది ఇద్దరి పరంగా ధనం చేతికి అందుతుంది మంచిగా ఉంటుంది దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది ఏ పని చేసినా ఫెయిల్యూర్ ఉండదు సక్సెస్ని చూస్తారు చిన్న పని చేస్తున్న లాభం ఎక్కువ వస్తుంది ప్రతిది కూడా అనుకూలంగా ఉంటుంది ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది మీరు చేసే సహాయం దాన ధర్మాలకు దైవనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఇక రేపటి రోజున బాగానే ఉంటుంది బాగా చలాకీగా ఉంటారు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది ఎంజాయ్ చేస్తారు స్నేహితులతో బంధువులతో చిన్నపాటి కబుర్లు కూడా చెప్తారు ముఖ్యమైన ప్లేస్ని చూడటం ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళడం జరుగుతుంది ఇంకా రేపటి రోజున ఉదయం సాయంత్రం వరకు పనులు చేసి అలసిపోయిన మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసి మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు మీ భాష నుంచి రోజు రేపటి రోజున ప్రశంసలు లభించడం నూతన అవకాశాలు అంది రావటము ఇవన్నీ మీకు ఖచ్చితంగా కలుగుతాయండి ఇక అందరూ అయితే ఆంధ్రా ఆదాయం అనగా మీపై ఎక్కువగా ఉంటుంది ఇంకా రేపటి రోజు కొంచెం ప్రెజర్ కూడా తగ్గుతుంది ఒత్తిడి అలసట ఉన్నప్పుడు కూడా మీ మనసు కనిపించదు ఉద్యోగపరంగా బాగుంటుంది వృత్తిపరంగా చాలా బాగుంటుంది వ్యాపారపరంగా ఇంకా బాగా కలిసి వస్తుంది ఇంకా రేపటి రోజు మీరు ఏంటంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా అది దూరం అవుతుంది ఆరోగ్యపరంగా బాగుంటుంది ప్రేమికుల పరంగా బాలామతల పరంగా యోగించే సమయం అని చెప్పుకోవచ్చు మరి తెలుసుదాకా అండి ఈ రాశి వారి యొక్క జాతర ఫలితాలను తిరిగి లైఫ్ స్టూడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్